హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back my live అండి. కొత్తగా వచ్చిన వాళ్ళు మాత్రం ఫస్ట్ ఆఫ్ ఆల్ సబ్స్క్రైబ్ చేసి లైవ్లోకి అయితే వచ్చేసేయండి. చూద్దాం ఫస్ట్ ఫస్ట్ లైవ్లోకి ఎవరు వస్తారు. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. సో ఫ్రెండ్స్, మీరు అందరూ ఎలా ఉన్నారు? చాలా రోజులు అవుతుంది లైవ్ అయితే ఈ మధ్య సరిగా పెట్టడం అవ్వట్లేదు. రాజ్ కుమార్ గారు హాయ్, గుడ్ ఈవెనింగ్ అండి, బాగున్నారా? Thank you. First time లైవ్కి వచ్చారు, ఫస్ట్ లైవ్లోకి వచ్చి ఫస్ట్ లైక్ అయితే ఇచ్చేసారు. Thank you so much. Devireddy గారు వెరీ గుడ్ ఆఫ్టర్నూన్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? వీడియో క్లారిటీ ఎలా ఉంది? బాగుందా దేవిరెడ్డి గారు? Thank you. Second like also coming. Hi Vamsikrishna, hi అక్క అంటున్నారు. హాయ్ మా ఆఫ్టర్నూన్ అండి రాజ్ కుమార్ గారు. సెకండ్ లైక్ అంటున్నారు దేవిరెడ్డి గారు. Thank. ఎలా ఉన్నా? బాగున్నావా? Thank you so much. ఇప్పటి వరకు లైక్స్ అయితే ఇచ్చేసారు, thank you. ఇంకా మెంబర్షిప్ అయితే తీసుకోలేదు వంశీకృష్ణ, మెంబర్షిప్ తీసుకోమా. ఫైన్ అమ్మా, నువ్వు ఎలా ఉన్నా? బాగున్నావా? Thank you Devireddy గారు, thank you so much. తిన్నానమ్మా, మీరు తిన్నారా? ఫస్ట్ లైవ్కి వచ్చిన వాళ్ళు మాత్రం లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఇంకా దేవిరెడ్డి గారు మీరు ఎవరు మెంబర్షిప్ తీసుకోలేదు, సో ప్లీజ్ అండి అందరూ మెంబర్షిప్ అయితే తీసుకోండి. ట్వంటీ నైన్ రూపీస్కే మెంబర్షిప్ అయితే ఉంది కదా. I'm also fine అక్క అంటున్నారు Vamsikrishna. Thank you so much మా. ఏంటి సంగతి, చాలా రోజులైంది, వీడియోస్ చూస్తున్నావా వంశీకృష్ణ? ఎలా ఉన్నాయి వీడియోస్, బాగున్నాయా? ఎవరు వీడియోస్కి రిప్లై అయితే ఇవ్వట్లేదు నాకు కమెంట్స్లో, కానీ అసలు లైవ్ చేయాలంటేనే ఎలాగో ఉంది, ఎందుకంటే లైవ్లో ఎవరు రావట్లేదు. రవికుమార్ గారు hi, thank you so much అండి లైక్ వచ్చినందుకు. Very good afternoon. Lunch అయిపోయిందా? Thank you so much మా వంశీకృష్ణ. అలానే మెంబర్షిప్ కూడా తీసుకోవచ్చు కదా ఫ్రెండ్స్, అందరూ మెంబర్షిప్ తీసుకొని సపోర్ట్ అయితే చేసేయండి. ఇంకా ఎవరైనా లైక్స్ ఇవ్వకపోతే స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేసేయండి. హాయ్ ఉమా, ఎలా ఉన్నా? బాగున్నావా? రవి గారు హా అంటున్నారు. ఓకే బాయ్. అదేంటండి ఇలా వచ్చి అలా వెళ్ళిపోతున్నారు? ఉమా వెరీ గుడ్ ఈవినింగ్, ఎలా ఉన్నావు? బాగున్నావా? మా ఇంటికైతే వచ్చేసాం మార్నింగే, మార్నింగ్ కాదు అంటే లెవెన్ ట్వెల్వ్ అయిపోయింది. Mahesh hi hi, thank you so much అండి సెవెంత్ లైక్ ఇచ్చినందుకు. So first of all screen పైన డబల్ ట్యాప్ అయితే చేసేయండి లైవ్కి రాగానే. ఇంకా మిగతా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసేయండి. పక్కన ఉండే బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నా వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఇంకా అక్క నువ్వు వంశీకృష్ణ అని పిలవకు, తమ్ముడు అని పిలవవా? నాకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా. అవునా తమ్ము? Okay okay.
వంశీకృష్ణ తమ్ము అని పిలుస్తాను అయితే. నా వీడియోస్ అన్నీ చూసి నువ్వు సపోర్ట్ చేసేయి, ఓకేనా? ఇంకా ఎవరైనా కొత్తగా వచ్చిన వాళ్ళు వీడియోస్ ఎవరైనా చూడకపోతే సో ప్లీజ్ వాచ్ వీడియోస్ అండి. వీడియోస్ అయితే ఎవరు చూడట్లేదు. సో నా ఫ్రెండ్ అయితే చూస్తుంది ఉమా, ఇంకా మిగతా వాళ్ళందరూ అయితే వీడియోస్ చూస్తూ నాకు సపోర్ట్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. ఎవరు మెసేజ్ పిన్ చేయట్లేదు. దేవి పరమేశ్ సిస్టర్ తిన్నారా అంటున్నారా? తిన్నానండి మహేష్ గారు, మీరు తిన్నారా? ఏంటి స్పెషల్ సుమా, తిన్నావా? ఏం తిన్నావు ఉమా? ఎవరు మెసేజ్ పిన్ చేయలేదు, బిజీగా ఉన్నారా అందరూ? లైవ్లో సెవెన్ నెంబర్స్ ఉన్నారు, ప్లీజ్ లైక్స్ అయితే ఇవ్వండి. స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేయండి. తిన్నా పప్పు? ఓకే ఓకే. ఎవరు కొత్తగా వచ్చిన వాళ్ళు? అక్క నేను నీ వీడియోస్ చూస్తున్నాను అక్క. Thank you so much తమ్ము. కమెంట్స్ అయితే పెట్టట్లేదు, సో కమెంట్ కూడా పెట్టేసాయి, ఓకేనా? షార్ట్ వీడియోస్కి అయితే లైక్స్ ఇవ్వాలి, ఇంకా ఫుల్ లెంత్ వీడియోస్కి అయితే కమెంట్ పెడితే నాకు తెలుస్తుంది ఎవరు వీడియోస్ చూస్తున్నారు. దేవిరెడ్డి గారి వీడియోస్ చూస్తారు, ప్రతి వీడియోకి కమెంట్ అయితే వచ్చేస్తుంది నాకు. Thank you so much తమ్ము. ఎవరు మెసేజ్ పిన్ చేయట్లేదు. దేవి గారు మెంబర్షిప్ నాకు ఎందుకు కుదరటం లేదు, ట్వంటీ నైన్ రూపీస్ ఎన్నిసార్లు ట్రై చేశాను. అయ్యో అవునా అండి, ఏమైంది? అంజిరెడ్డి గారు thank you చెల్లి, ఈరోజు నీ వీడియో అంటున్నారు, నాకేం అర్థం కాలే. దేవిరెడ్డి గారు thank you అంటున్నారు. నేను మీకు thank you చెప్పాలి, ఎందుకంటే నేను పెట్టే ప్రతి వీడియో మీరు చూస్తుంటారు, నాకు నోటిఫికేషన్ వచ్చిన వెంటనే వీడియో చూసి కమెంట్ చేస్తారు. Thank you. Hi వదినా Kumari, hi Revathi, hi, good evening. ఎలా ఉన్నావు, ఏం చేస్తున్నావు, బాగున్నావా? స్క్రీన్ పైన టిక్ టిక్ అని కొట్టండి, డబల్ ట్యాప్ చేస్తే లైక్ అయితే వస్తుంది. సిక్స్ లైక్స్ అయితే వచ్చి ఆగిపోయినాయి ఎందువల్ల.